ఒకప్పుడు ఇంజినీరింగ్ అంటేనే సివిల్స్, మెకానికల్, ఎలక్ట్రికల్. ఎప్పుడైతే సాఫ్ట్వేర్ రంగం బాగా వృద్ధి చెందిందో వీటికి ప్రాధాన్యత తగ్గింది. ఓవైపు కంప్యూటర్ సహా అనుబంధ విభాగాల్లో ప్రవేశాలు జరుగుతుంటే కోర్ విభాగాల్లో చేరే విద్యార్థుల సంఖ్య మాత్రం ఏటికేడు తగ్గిపోతోంది. అడ్మిషన్లు పడిపోవడంతో కళాశాల యాజమాన్యాలు సైతం కోర్ విభాగాలను తొలగిస్తామని J N T U కు అభ్యర్థనలు పంపటం కలవరపెడుతోంది.
అనంతపురం, చిత్తూరు, కర్నూలు, కడప, నెల్లూరు ఉమ్మడి జిల్లాల ఇంజనీరింగ్ కళాశాలలన్నీ అనంతపురం J N T U పరిధిలో ఉన్నాయి. ఈ ఐదు ఉమ్మడి జిల్లాల్లో డెబ్బై ఇంజనీరింగ్ కళాశాలలుండగా నలభై రెండు కాలేజీలకు స్వయం ప్రతిపత్తి హోదా ఉంది. ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలల్లో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో కనీసం ముప్పై శాతం సీట్లు కూడా భర్తీ కావడం లేదు. నిండిన సీట్లు కూడా అటానమస్ కళాశాలల్లోనివే. చాలా ప్రైవేటు కళాశాలల్లో ఈ మూడు విభాగాల్లో సీట్లు తొలగించాలని J N T U కు అభ్యర్థనలు వస్తున్నాయి. కోర్ ఇంజనీరింగ్ లేకుండా కళాశాలలకు అనుమతి కొనసాగించడం కుదరదని వర్సిటీ అధికారులు చెబుతున్నారు. సిఎస్సి బ్రాంచ్లో చేరితే భారీ ప్యాకేజీలతో సాఫ్ట్వేర్ ఉద్యోగం వస్తుందన్న భావన విద్యార్థులు, తల్లిదండ్రుల్లో బాగా పాతుకుపోయింది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్తో పాటు అనుబంధ కోర్సుల్లోనే చేరుతున్నారు. గతంలో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగాల్లో ప్రైవేటు కళాశాలల్లో అరవై నుంచి వంద సీట్లు ఉండగా ప్రస్తుతం చాలా కాలేజీలు ఆయా విభాగాల సీట్లను ముప్పైకే పరిమితం చేసుకున్నాయి. విద్యార్థులు చేరకపోవడంతో నిర్వహణ భారంగా మారిందంటూ కళాశాలలు సీట్ల సంఖ్యను సగానికి తగ్గించేస్తున్నాయి.
ఈ స్టూడెంట్స్ సివిల్ తీసుకోవడం లేదంటే మేబీ ఒక పదహైదు ఇరవై ఏళ్ళ కిందట సాఫ్ట్వేర్ బూమ్ అనేటువంటిది మనకి బాగా వచ్చింది. అందువల్ల ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ వైపు వెళ్ళిపోవడం జరిగింది. సివిల్ అయినా, మెకానికల్ అయినా, ఎలక్ట్రికల్ అయినా, కంప్యూటర్స్ అయినా, ఈసీ అయినా అందరూ సాఫ్ట్వేర్లో చేరిపోవడం జరిగింది. ఈ ఇంజనీరింగ్కి సంబంధం లేని వాళ్ళు కూడా మూడు నెలలు అమీర్పేటలో ట్రైనింగ్ తీసుకొని అమెరికాకు పోయి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అయ్యి, సో అప్పటి నుంచి కూడా సాఫ్ట్వేర్ మీద ఉన్నటువంటి క్రేజ్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మనకి తగ్గలేదు. ప్రజలు, తల్లిదండ్రులు ముఖ్యంగా ఇంకా అదే భ్రమలో ఉన్నారు. అంటే సాఫ్ట్వేర్ కంపెనీ జాబ్ అంటే అదేదో ఎయిర్ కండిషన్ ఆఫీస్లో కూర్చొని నెలకు యాభై, నెలకు లక్ష రూపాయలు, రెండు లక్షల ఉద్యోగం, జీతం వచ్చే ఉద్యోగం అనేటువంటి భ్రమలో ఉన్నారు. నిజానికి సాఫ్ట్వేర్ ఫీల్డ్లో అంతంత జీతాలు ఇప్పుడు ఎవరికి రావటం లేదు. మాకు ఈ సంవత్సరం మూడు లక్షల ప్యాకేజ్ వచ్చింది అంటాడు. నెలకి ఇరవై ఐదు వేలు గవర్నమెంట్ ఆఫీస్లో అటెండర్కి వస్తుంది. ఈ గ్రహింపు తల్లిదండ్రులకు లేదు, విద్యార్థులకు లేదు. భవిష్యత్తులో ఈ సివిల్ ఇంజనీర్ల కొరత అనేటువంటిది ఒక పెద్ద సమస్యగా మారబోతోంది.
కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్, డేటా సైన్స్ దూసుకుపోతుండటంతో సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు డిమాండ్ తగ్గిందని, చాలీచాలని ప్యాకేజీలు ఇస్తున్నారన్న వాదన కూడా వినిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో కోర్ విభాగం పుంజుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు.
For the last three years నుంచి కూడా ఈ కోర్ బ్రాంచెస్లో కోర్ బ్రాంచెస్లో ఉన్న సీట్లు రెడ్యూస్ చేసుకొని ఈ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ సీట్స్ మాత్రమే ఇంక్రీజ్ చేసుకుంటున్నారు. సో ఆ రీజన్ వల్లనే ఇన్ని సీట్స్ వచ్చాయి సిఎస్సిలో. ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, ఇంతకుముందు ఏఐసిటి వాళ్ళు కోర్ బ్రాంచెస్ కింద సివిల్, మెకానికల్, ట్రిపుల్ ఈ చూసేవాళ్ళు. ఇప్పుడు ఈ ఏఐసిటి ఏం చేసిందంటే C S C, main C S C, E C and triple ఈని core బ్రాంచెస్గా compulsory అనేసరికి ఈ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు సివిల్ అండ్ మెకానికల్ను అవాయిడ్ చేస్తున్నారు. ఈ కోర్ బ్రాంచెస్లో జాయిన్ అవుతే శాలరీస్ తక్కువ వస్తాయేమనే ఒక ఇంప్రెషన్ ఉంది. ఈవెన్ మేబీ పేరెంట్స్ కూడా అలాంటి ఇంప్రెషన్లోనే ఉన్నారు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా అలానే ఉంది స్టూడెంట్స్ పైన.
ప్రతి student they are opting only artificial intelligence, లేదంటే మిషన్ లెర్నింగ్, లేదంటే డేటా సైన్సెస్. కంప్యూటర్ ప్రజెంట్గా ఒక for the past four years నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి కంప్యూటర్ సైన్స్కి చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైనా గవర్నమెంట్ కాలేజ్ కానీ, సెల్ఫ్ ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, యూనివర్సిటీస్ కానీ, ఇప్పుడు ప్రైవేట్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ వాళ్ళ డిమాండ్ ఇన్ the మార్కెట్ని బట్టి అట్లా కమర్షియలైజ్ అయిపోయి ఎడ్యుకేషన్ కూడా కమర్షియలైజేషన్ చేసి ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళ స్వలాభం కోసము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కానీ, డేటా సైన్సెస్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీస్ కానీ ఇట్లా పెట్టేస్తున్నారు.
మౌలిక సదుపాయాల కల్పనపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టాయి. ఈ ప్రక్రియలో పాలు పంచుకోవాల్సిన యువత ఆయా కోర్సుల్లో చేరటానికి ముందుకు రావడం లేదు. విద్యార్థులు, తల్లిదండ్రుల ఆలోచనలో మార్పు రాకపోతే భవిష్యత్తులో ఇంజనీర్ల కొరత తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.